అసలు revanthreddy కాన్సెప్ట్ ఏంటంటే ఈ సోనియా గాంధీ, ఈ రాహుల్ గాంధీ ఈయన మీద మంచి అభిప్రాయం రావాలంటే ఏంటంటే ఇటువంటి పనులు చేస్తే ఏంటంటే దేశం మొత్తం కాంగ్రెస్ వాళ్ళు అందరూ ఈయన ముఖం చూడాలని చెప్పేసి ఆలోచన. దేశ ప్రజలు కాదు, కాంగ్రెస్ వాళ్ళు. తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చిందా, మన్మోహన్ సింగ్ ఇచ్చిండా? ఒకసారి మన్మోహన్ సింగ్ ఇచ్చిందంటారు, ఒకసారి సోనియా గాంధీ ఇచ్చిందంటారు, ఈ ఇందిరా ఒకసారి కేసీఆర్ ఆయనకైనా చెప్తారు నేను చేయబట్టి తెలంగాణ వచ్చిందంటాడు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, తెలంగాణలో విగ్రహాల రాజకీయాలు బాగా అయిపోయినాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ revanthreddy వచ్చినాక కొంచెం విగ్రహాల పిచ్చి బాగా పెట్టినట్టు అనిపిస్తుంది రేవంత్ రెడ్డికి. మన్మోహన్ సింగ్ది విగ్రహం పెడతా అన్నాడు. విగ్రహం పెట్టు, మంచిగానే బ్రహ్మాండంగా పెట్టు విగ్రహం, ప్రజల సొమ్ముతోని విగ్రహం పెట్టు, తప్పేం లేదు, నువ్వు అన్నీ ఏది చేయాలనుకుంటే అది చేయొచ్చు మన్మోహన్ సింగ్ విగ్రహం. ముఖ్యంగా ఏంటంటే నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నా ఈ యొక్క రిక్వెస్ట్ అంటే నా రిక్వెస్ట్ మీరు వినే ముందు దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. అయితే రేవంత్ రెడ్డికి మన్మోహన్ సింగ్ అంటే చాలా ప్రేమ ఉన్నట్టున్నది రేవంత్ రెడ్డికి. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వీళ్ళందరికీ చాలామందికి ప్రేమ ఎక్కువైపోయింది. ముఖ్యంగా అందులో ఈ యొక్క రేవంత్ రెడ్డికి బాగా ప్రేమ అయిపోయింది. అసలు revanthreddy కాన్సెప్ట్ ఏంటంటే ఈ సోనియా గాంధీ, ఈ రాహుల్ గాంధీ ఈయన మీద మంచి అభిప్రాయం రావాలంటే ఏంటంటే ఇటువంటి పనులు చేస్తే ఏంటంటే దేశం మొత్తం కాంగ్రెస్ వాళ్ళు అందరూ ఈయన ముఖం చూడాలని చెప్పేసి ఆలోచన. దేశ ప్రజలు కాదు, కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ నాయకులు. అయితే నేను ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, revanthreddy గారు మీరు ఏం చేయండి, ఇప్పటి కాంగ్రెస్ వాళ్ళు ఎవ్వరు చచ్చిపోయినా వాళ్ళ విగ్రహాలు మీ ఇంట్లో పెట్టుకోరు, మంచి కాంపౌండ్ పెట్టుకో, కాంపౌండ్ లోపటిన విగ్రహాలు పెట్టుకో, పొద్దుగాలు లేవంగానే కనబడేటట్టు. మంచోళ్ళు, చాలా మంచోళ్ళు కాబట్టి లేవంగానే చూస్తే కూడా మంచిదే, ఆ విగ్రహాలు చూస్తే కూడా మీకు మంచిదే, దరిద్రం కాదు. ఎందుకంటే అటువంటి అంత మహనీయుల విగ్రహాలు మీ ఇంటి ముంగడు ఉంటే మంచిగా ఉంటుందని. మీ ఇంట్లోనే మీరు లేవంగానే బెడ్రూమ్లోకి లేవంగానే ఇట్లా కిటికీ తీయంగానే కనబడాలి విగ్రహాలు, అట్లా పెట్టుకోర్రి. అసలు సోనియా గాంధీ ఇచ్చిందా, మన్మోహన్ సింగ్ ఇచ్చిండా? నా ప్రశ్న ఇదే, తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చిందా, మన్మోహన్ సింగ్ ఇచ్చిండా? ఒకసారి మన్మోహన్ సింగ్ ఇచ్చిందంటారు, ఒకసారి సోనియా గాంధీ ఇచ్చిందంటారు, ఈ ఇందిరా ఒకసారి కేసీఆర్ ఆయనకైనా చెప్తాడు నేను చేయబట్టే నేనే ముగ్గుని, నేను చేయబట్టే తెలంగాణ వచ్చిందంటాడు. అసలు సోనియా గాంధీకి ఏం సంబంధం? నేను ఎందుకు చెప్తానంటే ఇవాళ మన్మోహన్ సింగ్ది పెట్టాలనుకునేది కూడా అందుకే. మొన్న హాలిడే ఇచ్చారు, సంతోషం, హాలిడే ప్రకటించారు, మన్మోహన్ సింగ్ను గుర్తుపెట్టుకోవాలని అన్ని విద్యా సంస్థలకు హాలిడే ప్రకటించారు. ఒకవేళ revanthreddy ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఓ రోజు ఏం చేసినంటే ఆ రోజు హాలిడే ఇచ్చారు పిల్లలకి, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు మన్మోహన్ సింగ్ చనిపోయిన తర్వాత హాలిడే ఇచ్చారు, మాజీ ప్రధానమంత్రి. ఓకే, నేనేం చెప్తున్నా అంటే ఇంకా బాగా గుర్తుండాలంటే revanthreddy ఇంటికి కూడా చాలామంది వస్తున్నారు, నాయకులు వస్తున్నారు, ప్రజలు వస్తున్నారు. ఖచ్చితంగా పివి నరసింహారావుది, ఇందిరాగాంధీది, రాజీవ్ గాంధీది, ఈ మన్మోహన్ సింగ్, ఇవన్నీ నాలుగు. ఇవి తీసుకుపోయి ఏంటంటే మీ ఇంటికాడనే విగ్రహాలు పెట్టుకో, మీ ఇంట్లో కాంపౌండ్ల పైన. ఎందుకంటే బాగా గుర్తుంటుంది, ప్రజలందరికీ కూడా బాగా గుర్తుంటుంది. ఈ విగ్రహ రాజకీయాలు అనేవి బంద్ పెట్టాలి రేవంత్ రెడ్డి. ఇక పేరు పెట్టు, లేకపోతే స్కిల్స్ యూనివర్సిటీకి మన్మోహన్ సింగ్ పేరు పెట్టాలని హరీష్ రావు అంటాడు, సెటర్ ఎత్తాడు. మీ మామ చచ్చిపోయినాక అదే పేరు పెడతాం తీగని. సో ఎందుకంటే బాగా స్కిల్స్ ఉన్నాయి, మీ మామకు ఉన్నాయి, నీకు ఉన్నాయి, కేటీఆర్కు ఉన్నాయి. మీ దరిద్రపు కొట్టు సెటైర్లు, మీ దరిద్రపు కొట్టు మాటలు ప్రజలకు 5 పైసల వంతు పోయడానికి లేవు. ఈ విగ్రహ రాజకీయాలు బంద్ పెట్టాలి. ఇట్లనే విగ్రహాలు ఏడ చచ్చిపోయినా ఆ విగ్రహాలు తెచ్చి పెడతా అంటే తెలంగాణ మొత్తం గోరీలమయం, విగ్రహాలమయం అయిపోతుంది. ప్రజలందరికీ చెప్తా ఉన్నా. కాబట్టి ఈ విగ్రహ రాజకీయాలు బంద్ పెట్టాలి. ప్రజల పైసలతో విగ్రహాలు పెట్టడం బంద్ పెట్టాలి. దానికి ఓ రోజు కార్యక్రమాలు బంద్ పెట్టాలి. ఇవన్నీ బంద్ పెట్టకపోతే తెలంగాణకే కాదు దేశానికి మొత్తం కూడా ప్రమాదం మిత్రులారా. దయచేసి నా యొక్క అభిప్రాయంతో మీరు ఏకీభవించినట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.